నారాయణ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో శ్రీధర్ రెడ్డి గారు, సుభాష్ రెడ్డి గారు, మరి శ్రీలతారెడ్డి గారు, అదేవిధంగా సత్యనారాయణ గారు, మరి అంజయ్య గారు, రామారావు గారు, విద్యాసాగర్ గారు, మరి తదితర భారతీయ జనతా పార్టీ నాయకగణం పాల్గొనడం జరిగింది.
ఉన్న వాళ్ళు కూడా కొంతమంది విశ్రాంత వాళ్ళకు కూడా ఓటు ఉంటుంది.
నేను పులి సర్వోత్తం రెడ్డిని, నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మరి ఇతర ఉపాధ్యాయ సంఘాల మద్దతుతో మరి నేను పోటీ చేస్తూ ఉన్నా. ఇక్కడి తెలంగాణ మోడల్ స్కూల్ అన్నింటినీ కూడా ప్రభుత్వ విద్యారంగంలోకి మేము గెలిచి తీసుకురాబోతున్నామని కూడా తెలియజేస్తా ఉన్నా.
దీని గురించి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జరిగింది ఫస్ట్ మీటింగ్. 20 మందికే వేసుకోమని చెప్పారు.
దీంతో పాటుగా 1000 గురుకులాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి.
ఎందుకంటే ఇక్కడ ఉన్న ఓటు మొత్తం ఎమ్మెల్సీ గారికి రేపు టీచర్స్ ఎమ్మెల్సీ ఓట్స్.
ఈ 1000 గురుకులాలలో విద్యా బోధన కన్నా ఎక్కువ ఉపాధ్యాయుల అధ్యాపకులై హాస్టళ్ల నిర్వహణ అయిపోతూ ఉన్నది.
విస్తృత ప్రచారాన్ని చేయబోతున్న మరి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా
అందుకే మేము ఏం కోరుతున్నామంటే ఉపాధ్యాయులను అనేటోళ్ళను బోధనకే పరిమితం చేయాలి, హాస్టళ్లలో వార్డెన్లను, కేర్ టేకర్లను నియమించాలి, హెల్త్ వర్కర్లను కూడా నియమించాలని కోరుతా ఉన్నాం.
తోటి కార్యక్రమాన్ని ముగిద్దాం. అందరూ కూడా
మరీ ముఖ్యంగా దురదృష్టం ఏంటంటే 9 గంటలకు విద్యా సంస్థలు ప్రారంభమైతే కొన్ని గురుకులాలు 8 గంటలకు ప్రారంభమవుతా ఉన్నాయి. ఈ 8 గంటల వాళ్ళు పోయి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చారు, మాకు కూడా 9 చేయాలని.
ఉన్న వాళ్ళు కూడా కొంతమంది విశ్రాంత వాళ్ళకు కూడా ఓటు ఉంటుంది.
ప్రభుత్వం ఎంత గుడ్డిగా ప్రవర్తించిందంటే 9 వాళ్ళని తీసుకొచ్చి 8కి పెట్టి ఇవాళ నానా యాతన విద్యార్థులను పెడుతున్నది, ఉపాధ్యాయులను కాదు. వెంటనే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఆ కాలాలను కూడా మేము 9 గంటలకు మార్చిస్తామని కూడా తెలియజేస్తాము. దీంతో పాటుగా గురుకుల పాఠశాలల్లో పండిట్ల అప్గ్రేడేషన్ నిలిచిపోయింది. తర్వాత వాళ్ళ స్కేల్స్ 010 హెడ్ కింద వేతనాల సమస్య ఒకటి ఉన్నది, వాటిని కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
దీని గురించి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జరిగింది ఫస్ట్ మీటింగ్.
ఇదే విధంగా జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు ఉన్నాయి.
20 మందికే వేసుకోమని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఓటు మొత్తం ఎమ్మెల్సీ గారికి రేపు టీచర్స్ ఎమ్మెల్సీ ఓట్స్.
ఆడ కూడా పిఆర్సీ, డిఏల సమస్య ఉన్నది, వాళ్ళకున్న మిగతా సమస్యలు కూడా పరిష్కరిస్తా.
విస్తృత ప్రచారాన్ని చేయబోతున్న మరి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా.
మరొక్క విషయం చూడండి, ఇవాళ ప్రైవేట్ యాజమాన్యాలలో కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు నడుస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ పథకం తెచ్చింది.
తోటి కార్యక్రమాన్ని ముగిద్దాం.
తెచ్చిన తర్వాత యజమాన్యాలకు వేల కోట్లు బకాయిలు పడడం చేత యజమాన్యాలు లెక్చరర్లకు వేతనాలు ఇవ్వలేకపోతా ఉన్నారు.
అందరూ కూడా
దాంతో అర్హులైన లెక్చరర్లను యజమాన్యాలు మరి నియామకం చేసుకోలేకపోతా ఉన్నాయి. దీంతో విద్యా బోధన లోపట విద్యార్థులకు నష్టం జరుగుతూ ఉన్నది.
ఉన్న వాళ్ళు కూడా కొంతమంది విశ్రాంత వాళ్ళకు కూడా ఓటు ఉంటుంది.
అందుకే ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పించే బాధ్యత కూడా రేపు ఎమ్మెల్సీలుగా గెలిస్తే మాది, మా భారతీయ జనతా పార్టీ 8 మంది ఎంపీలు, 2 కేంద్ర మంత్రులు, 8 మంది ఎమ్మెల్యేలు బాధ్యతగా తీసుకొని ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా చెల్లింపు చేసే దిశలో కూడా మేము పనిచేస్తాం. వాళ్ళు ఒకటే ఒకటి కోరుతా ఉన్నాం, ఉపాధ్యాయ అధ్యాపక లోకాన్ని, వ్యక్తి
దీని గురించి జిల్లా స్థాయిలో,
రాష్ట్ర స్థాయిలో జరిగింది ఫస్ట్ మీటింగ్.
రేపు ఎమ్మెల్సీ గెలిస్తే ఏం చేయలేడు. ఒక శక్తి, ఒక అపోజిషన్ ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వాలను మనం వంచగలుగుతాం.
20 మందికే వేసుకోమని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఓట్ మన మొత్తం ఎమ్మెల్సీ గారికి రేపు టీచర్స్ ఎమ్మెల్సీ ఓట్స్.
కాబట్టి మిమ్మల్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరొక్కసారి మీడియా మిత్రుల ద్వారా మీరు ఈ విషయాన్ని ఉపాధ్యాయ అధ్యాపక లోకానికి తీసుకెళ్ళి రేపు ఎమ్మెల్సీగా గెలిపించి సమస్యల
విస్తృత ప్రచారాన్ని చేయబోతున్న మరి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా.
తోటి కార్యక్రమాన్ని ముగిద్దాం.
పరిష్కారానికి హామీ ఇస్తారని మీ ద్వారా తెలియజేస్తాం.
అందరూ కూడా.